Ram Talkకి తిరిగి స్వాగతం. కాశ్మీరు లోయలో ఎన్నికలు జరగబోతున్నాయి. వాస్తవానికి ఈరోజు జమ్మూ పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఉద్దంపూర్ పార్లమెంటుకి జరిగింది. జమ్మూ పార్లమెంట్ ఎన్నికలతోటి దాదాపుగా జమ్మూ ప్రాంతం ఎన్నికల్లో పూర్తవుతుంది, ఒక్క పూంచ్ రాజోరు తప్పితే మిగతాదంతా కూడా జమ్మూ ప్రాంతం ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. కాబట్టి ఇప్పుడు మిగిలింది ఏంటి? కాశ్మీర్ లోయ. అదే ప్రధానం. జమ్మూలో ఎప్పుడూ ప్రాబ్లం లేదండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్య పోలింగ్ అయింది జమ్మూ ప్రాంతంలో. సో కాబట్టి జమ్మూను గురించి అసలు ఎవరికీ ఆలోచన లేదు, అసలు దాని గురించి అసలు ఆలోచించాల్సిన పని లేదు. కాశ్మీరు లోయలో మరి జరుగుతుందనే దాని మీద ప్రపంచం మొత్తం దాని మీద దృష్టి ఉంది. మనకన్నా ఎక్కువ పాకిస్తాన్ దృష్టి పెట్టింది. అందుకనే మళ్ళా ఉగ్రవాదులు ఎగదోస్తూ ఉంది. లోయలో హింసాయుత వాతావరణాన్ని క్రియేట్ చేసి ఉగ్రవాదుల చేత కొంతమందిని కాల్చేసి ఎన్నికల ప్రక్రియలో ఓట్ ప్రజలు పాల్గొనకుండా చేయాలనేది కా పాకిస్తాన్ పన్నాగం. జమ్మూలో పెద్దగా ఇది వర్కౌట్ కాదు, కాశ్మీర్ లోయలో వర్కౌట్ అవుతుందని ఇంతకుముందు వర్కౌట్ అయ్యింది కాబట్టి అందుకని ఇవాళ వాళ్ళు కూడా అదే ప్రయత్నం ఇంకోసారి మొదలు పెడుతున్నారు. సో కాబట్టి వాళ్ళ కాశ్మీర్ లోయ ప్రక్రియలో మూడు ఎన్నికలు ఉన్నాయండి. ఒకటి రేపు ఏడో తారీఖేమో అనంతనాగ్ రాజోరి, ఇదేమో దక్షిణ కాశ్మీర్, ఎక్కడైతే ఉగ్రవాదం మరీ ఎక్కువగా ఉందో ఆ దక్షిణ కాశ్మీరు ప్లస్ పూంచ్ రాజోరి, జమ్మూ ప్రాంతంలో ఉన్నటువంటి పూంచ్ రాజోరి అంటే పీర్ పంజాల్ పర్వత ప్రాంతాలకి అటు ఇటు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎన్నిక జరగబోతుంది మీకు మే ఏడో తేదీ. తర్వాత పదమూడవ తేదీ ఎక్కడ జరుగుతుంది? శ్రీనగర్లో జరుగుతుంది. ఇరవైవ తేదీ బారాముల్లాలో జరుగుతుంది. ఇది కాశ్మీర్ లోయ ఎన్నికల ముఖ చిత్రం. ఎందుకు దీని గురించి ఇంత విపులంగా మాట్లాడుకుంటున్నామంటే, ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు తర్వాత మొట్టమొదటి ఎన్నిక నంబర్ వన్. రెండోది గత చరిత్ర బాగలేదండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నిక ఒక్కసారి ఈ మూడు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఎన్నికలను చూసేటట్టయితే, శ్రీనగర్ క్యాపిటల్, సెంట్రల్ కాశ్మీర్ క్యాపిటల్తో చుట్టుపక్కల ఉన్నటువంటి శ్రీనగర్తో పాటు ఆ బడ్గాము ఇంకొన్ని ఉన్నాయి, అవి కలిపి పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం అండి ఓట్లేసింది. దీంతో ఆ ఫరూక్ అబ్దుల్లా ఎన్నికయ్యి ప్రజాస్వామ్యం నేను బ్రహ్మాండంగా ఎన్నికయ్యాడని చెప్తున్నాడు. ఇంకా అది దారుణం. మీకు రెండు వేల పద్నాలుగులో కూడా పెద్దగా ఏమి లేదండి, ఇరవై ఆరు శాతం.
తర్వాత ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఎన్నిక మరి ఏం జరిగిందో, చనిపోయారేమో ఎవరైనా, ఇరవై ఉప ఎన్నిక వచ్చింది. అప్పుడు మళ్ళా ఫరూక్ అబ్దుల్లా అప్పుడే ఫోన్ పోటీ చేశాడు. అప్పుడు రెండు వేల పదిహేడులో ఏడు శాతం వచ్చింది. ఏడు శాతంతో ఎన్నికై సిగ్గు లేకుండా పార్లమెంట్లో కూర్చున్నాడండి. ఏడు శాతం ప్రజలు అంటే తొంభై మూడు శాతం ఓట్లే లేదు. చరిత్ర మకిలి చరిత్ర. రెండోది బారాముల్లా చూడండి, రెండు వేల పద్నాలుగులో ముప్పై తొమ్మిది శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై నాలుగు పాయింట్ ఆరు శాతం, కొంచెం నయం. అనంతనాగ్ ఇప్పుడు జరిగే నియోజకవర్గం కాదు, అప్పుడు మొత్తం దక్షిణ కాశ్మీర్ అంతా కలిపి అనంతనాగ్లో ఉండేది. ఆ నియోజకవర్గంలో ఎంత పోలేదు తెలుసండి రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది శాతం. చెప్పండి మరి ఎందుకు శస్త్రచికిత్స చేశారండి మోడీ? ఇదే కారణం. ప్రత్యేకవాదులు బాయ్కాట్ పిలిపిస్తే ఎన్నికలు బాయ్కాట్ అయిపోయినాయి, పోటీయే జరగలేదు రెండు వేల పంతొమ్మిదిలో. అందుకనే అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగలా మళ్ళా. సో అది కారణం. ఇవాళ ఏంటి కాశ్మీర్ లోయలో ఎందుకు ఇవాళ ప్రతివాడి దృష్టి ఎందుకుందంటే, ఇదే పద్ధతి కొనసాగబోతుందా లేకపోతే ప్రజలు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొంటారా? ఇది ప్రధాన సమస్య అండి. కాశ్మీర్ లోయలో ఎవరు గెలువు గెలవబోతున్నారు అంటే నిజమైన సమాధానం ఏంటో తెలుసా? భారత్ గెలవబోతుందా, పాకిస్తాన్ గెలవబోతుందా? నా దృష్టిలో పా రెండు వేల పంతొమ్మిదిలో పాకిస్తాన్ గెలిచినట్టే. అంత తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ అనంతనాగ్లో పోలైందట తొమ్మిది శాతం అంటే, శ్రీనగర్లో పద్నాలుగు శాతం అంటే, బారాముల్లా నయం నార్థరన్ కాశ్మీర్. సో కాబట్టి ఏంటి ఇవాళ ఏంటి జరుగుతుంది ఏంటి, ఎవరు గెలుస్తారంటే ఓటింగ్ గనక గణనీయంగా జరిగేటట్టయితే భారత్ గెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది లాగా ఓటింగ్ జరిగితే మాత్రం పాకిస్తాన్ గెలుస్తుంది. కాకపోతే నాకైతే ఒక్క శాతం కూడా డౌట్ లేదు, ఖచ్చితంగా ఈసారి గెలవబోయేది భారత్తే. వాతావరణం మారింది, ప్రజలు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొనబోతున్నారు, కాబట్టి భారత్ గెలుపు నిర్ధారణ అయిపోయింది. కాబట్టి నాకు తర్వాత ఎవరు గెలిచినా కూడా నాకు సంబంధం లేదు. సో కాబట్టి ఇది దీంతో పాకిస్తాన్కి, పాక్ ప్రపంచానికి దిమ్మ తిరిగే షాకు భారత్ ఇవ్వబోతుంది. That is more important for me, not who wins who loses, I don't bother. రెండోది, ఇప్పుడు వద్దామండి రాజకీయాల్లో. కాశ్మీర్ లోయలో మూడు స్థానాలకి బీజేపీ పోటీ చేయట్లే. ఎందుకు పోటీ చేయట్లేదు ఇది కూడా తెలుసుకోవాలి కదా. అంటే అందరూ ఏమనుకుంటున్నారు, గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషన్ బాగలేదు. గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషన్ బాగుందో లేదో రేపు ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి మీకు తెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, ఓ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి బ్రహ్మాండంగా ఓటింగ్ జరుగుతుంది. అది కాదు సమస్య. వాళ్ళు చాలా లోతుగా ఆలోచించి దాని మీద ఒక డెసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే బీజేపీ పోటీ చేసిందనుకోండి, సమస్య డైవర్ట్ అయిపోతుంది.
ఈ ప్రత్యేకవాదులకు ఒక ఊతం ఇచ్చినట్టుంటుంది. ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దా కాదా, దీని మీద చర్చ జరగాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం. బీజేపీ ప్రయత్నం ఏంటంటే ముందసలు ప్రజలు ఎన్నికల్లో పాల్గొనాలి, దేశం ముఖ్యం, పార్టీ ముఖ్యం కాదు ఇక్కడ. కాబట్టి దేశం కోసం వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము తప్పుకుంటాం ఎన్నికల్లో, ఈసారికి అసెంబ్లీకి వచ్చినప్పుడు పోటీ చేస్తారు వాళ్ళు, మళ్ళీ పార్లమెంట్లో మేము పోటీ మొట్టమొదటి ఈ పది సంవత్సరాలు ఆర్టికల్ మూడు వందల డెబ్బై తర్వాత జరిగేటటువంటి మొట్టమొదటి ఎన్నిక కాబట్టి మేము తప్పుకుంటాం. ఈ ఏదైతే నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ అసలు ఈ కాశ్మీర్కి ఈ దీని కారణమే వాళ్ళిద్దరూ, దానికి సహాయం మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళతో కొలాబరేట్ అయినటువంటి కాంగ్రెస్, ఈ మూడు పార్టీల్ని ఓ ఓడించే విధంగా వ్యతిరేక ఓటు చీలకుండా మనం ప్రయత్నం చేద్దాం, ఇది వాళ్ళ వ్యూహం. కాబట్టి ఒకటి ప్రత్యేకవాదులకు ఎటువంటి అవకాశం ఇవ్వకపోవటం, రెండోది ఈ ఈ డైనాస్టిక్ పార్టీస్ మూడిటికి వ్యతిరేకంగా ఓట్లు గెలిచేట పార్టీలకు ఓ మద్దతు ఇవ్వటం, ఈ రెండండి వాళ్ళకు ఉన్నటువంటి ట్విన్ ఆబ్జెక్టివ్స్ ఈసారి అదే. కాబట్టి ఈ దీంట్లో దేశం దీంట్లో ఒక్కసారి కాశ్మీర్లో కనుక ఓటింగ్ పర్సంటేజ్ పెరిగి పెరిగి బ్రహ్మాండంగా ఉందనుకోండి, మొత్తం నోళ్ళు మూతపడిపోతాయి, ప్రపంచాంది పాకిస్తాన్ది అన్ని నోళ్ళు మూతపడతాయి. అందుకోసం బీజేపీ వర్కౌట్ చేస్తుంది. మోడీ వ్యూహం అది ఈసారి కాశ్మీర్ లోయలో. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎవరు పోటీ చేస్తున్నారు? నేను చెప్పాను కదా, నేషనల్ కాన్ఫరెన్సు జమ్మూలో కాంగ్రెస్తో ఒప్పందం పెట్టుకుని కాశ్మీర్ లోయలో కాంగ్రెస్ పోటీ చేయదట, నేషనల్ కాన్ఫరెన్స్కి మద్దతు ఇస్తుందట. కాంగ్రెస్ మొదటి నుంచి ఇట్లానే చేసింది, అట్లా చేసే ఇవాళ దేశాన్ని ఈ స్థితి తీసుకొచ్చింది. పీడీపీ అనంతనాగ్లో వాళ్ళకి సీటు ఇవ్వలేదు కాబట్టి ఆవిడ అన్నిట్లో పోటీ చేస్తుంది. ఇది ఒక ఇది ఒకటి ఇది N C national conference plus Congress ఒకటి, తర్వాత పీడీపీ ఒకటి, తర్వాత అప్నీ పార్టీ. ఇది పీడీపీ నుంచి ప్రధానంగా చీలు వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత కొంతమంది ఎన్సీల నుంచి కూడా వచ్చారు, నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి కూడా. ఈ అల్తాఫ్ బుఖారీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పార్టీ ఇది అనంతనాగ్లో, శ్రీనగర్లో పోటీ చేస్తుంది. బారాముల్లలో ఇవాళ సజ్జద్ లోనే పీపుల్స్ కాన్ఫరెన్స్ పోటీ చేస్తుంది, దానికి అప్నీ పార్టీ మద్దతు ఇస్తుంది. పీపుల్స్ కాన్ఫరెన్స్ ఈ రెండు నియోజకవర్గాల్లో అప్నీ పార్టీకి మద్దతు ఇస్తుంది. అంటే వీళ్ళ సంఘటన కుదిరింది. అప్నీ పార్టీ పీపుల్స్ కాన్ఫరెన్స్ కలిపి ఒక ఫ్రంటు, నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిపి ఒక ఫ్రంటు, పీడీపీ ఒంటరిగా, అట్లానే గులాం నబీ ఆజాద్కు సంబంధించినటువంటి డిపిఏపి ఒంటరిగా. ఇదండి ముఖ చిత్రం, రాజ కాశ్మీరు లోయలో ముఖ చిత్రం ఇది. సరే, ఇందుట్లో నేషనల్ కాన్ఫరెన్స్ పీడీపీకి బీజేపీ మద్దతు ఇచ్చే అవకాశాలే లేవు.
సమస్య లేదు. మరి ఇంకెవరికి ఇస్తారు అంటే నేను అనుకోవటం అయితే అపనీ పార్టీ పీ పీపుల్స్ కాన్ఫరెన్స్కి ఇవ్వచ్చు. బారాముల్లా వరకు అసలు సందేహం లేదండి. బారాముల్లాలో ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తున్నాడు నేషనల్ కాన్ఫరెన్స్, శ్రీనగర్ చేయకుండా బారాముల్లాకి వెళ్ళాడు. అక్కడ పోటీ చేస్తుంది ఎవరు? సజ్జద్ లోని. లోనేకి అందరూ కలిసి యాంటీ నేషనల్ కాన్ఫరెన్స్ దీని కింద ఖచ్చితంగా కూడా బీజేపీ సజ్జద్ లోనేకి మద్దతు ఇవ్వబోతుంది బారాముల్లాలో. అట్లానే అనంతనాగ్లో పహాడీలు పహాడీలకి పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది బీజేపీ. వాళ్ళలో మంచి ఒపీనియన్ ఉంది బీజేపీ మీద, కానీ వాళ్ళు పోటీ చేయట్లా. అనంతనాగ్లో అప్నీ క్యాండిడేట్ పహాడీ నాయకుడు, ఖచ్చితంగా వాళ్ళకి మద్దతు ఇస్తుంది. ఇక మిగిలింది శ్రీనగర్. శ్రీనగర్లో కూడా నాకు తెలిసి అపని పార్టీకి మద్దతు ఇస్తుంది. సో మొత్తం మీద ఏంటంటే డిపిఏపి గులాం నబీ ఆజాద్ పార్టీకి ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు మహా గొడవ చేసింది గులాం నబీ ఆజాద్. ఆర్టికల్ మూడు వందల డెబ్బై సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత గొడవ చేశాడు గులాం నబీ ఆజాద్ అని చెప్పి. అందుకని వాళ్ళకే మద్దతు ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆయన కూడా బాధ్యుడే ఆ రోజు. సో దానికి వాళ్ళకి మద్దతు ఇవ్వట్లేదు. అప్నీ పార్టీ ప్లస్ పీపుల్స్ కాన్ఫరెన్స్కి బీజేపీ మద్దతు ఇచ్చే అవకాశాలు బహు మెండుగా ఉన్నాయి. నా పాయింట్ ఏంటంటే ఎవరికి మద్దతు ఇచ్చారు, ఎవరు గెలుస్తారనే దానికన్నా కూడా ఒకటి ఓటింగ్ శాతం పెరగాలి, రెండు నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ, కాంగ్రెస్లు ఓడిపోవాలి. ఇది జరిగితేనే కాశ్మీర్కి శాశ్వత శాంతి, మంచి అభివృద్ధి, అభివృద్ధి పథంలో కాశ్మీర్ పురోగమనం చెందుతుంది. ఇది బీజేపీ వ్యూహం. ఇది దేశ దేశానికి కూడా మంచి వ్యూహం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.